ఓసి, ఎట్లయినా తినొచ్చు. కూర లేని బువ్వ ఎట్లా తింటారు? శరీర కోరికలన్నీ చెప్తారు ఇట్లా. మరి పాటలు పాడే హక్కు ఎవరికి ఉన్నది? ఎంత పరిశుద్ధ, ఎంతో మంది ఇట్లా పోతాను కంజర్లు కొట్టుకుంటా క్రిస్మస్ పాటలు. మేము వస్తామని ఎనిమిది ఎనిమిది పిల్లలు ఉరుకుతానే. ఏ చెప్పండి. వాడు సచ్చి బూడిదైనా కదలే. నువ్వు నిజమైన పక్షిరాజు అయితే ఎంత బిషప్ వచ్చి చెప్పినా నువ్వు వదలవు. నిజమైన వర్తమానం కావాలి, నిజమైన వాక్యం కావాలా, అప్పుడు నువ్వు వర్ధిల్లుతావు. ఎవరి మాటలు పట్టకండి, చెడిపోతారు. ఆదాము అవ్వలు చెడిపోయిండు మాటలు పట్టుకొని. ఇప్పుడు కూడా అంటారు, మీ వెంకన్న పాస్టర్కు పాటలు లేవట, ఆడోళ్ళు కూడా బంద్ చేసిండు. కూర లేని బువ్వ ఎట్లా తింటారు? ఇగో ఇట్లా. కూర లేని బువ్వ ఎట్లా తింటారు అనుకోరు. ఇక సర్పంచ్ చెప్పింది తినుడే, కూర లేని బువ్వ ఎట్లా తింటారు? అరే, ఉట్టి గంజి తాగిన బతుకుతారా బాబు? అంతేనా? గడకల ఉప్పేసుకొని తాగిన వాళ్ళు లేరా? ఇది దేవుడు. మనమైతే గౌరవించాలి. హల్లెలూయా. వాళ్ళకి డిస్టర్బ్ కావద్దు. ఎదురుగా ఆరాధన డిస్టర్బ్ కావద్దు. ఇప్పుడు కానీ డిస్టర్బ్ చేయొద్దు. అది మన వర్తమానం బోధించేది. నువ్వు దీవించబడాలంటే ఇది నేర్చుకో.
ఆమేన్, ఆమేన్, ఆమేన్.
ఇది నేర్చుకో. హల్లెలూయా. పరిశుద్ధాత్మే నడిపిస్తుంది ఇక్కడ.
ఆమేన్.
ఎవరి తరం కాదు ఇక్కడ. హల్లెలూయా. దేవుడికి మహిమ కలుగును గాక. నిజంగా ప్రియులారా, అందుకే ఆదాము చెడిపోయిండు, యోసేపు దీవించబడ్డాడు. యోసేపు తిట్టబడ్డాడు. యోసేపు నిందలు అనుభవించిండు. యోసేపు ఘోరంగా దెబ్బలు పడ్డాడు. జైల్లో ప్రార్థన చేసిండు. అణిగి మణిగి ఉన్నాడు. దేవుడు అతన్ని ఫరో రాజు సింహాసనం ఎక్కించాడు.
ఆమేన్. ఆమేన్. హల్లెలూయా. హల్లెలూయా.
వర్ధిల్లిండు. అతన్ని కొట్టిన అన్నదమ్ములే, 20 తులాల ఎండికి అమ్ముకున్న అన్నదమ్ములు పగబట్టిన వాళ్ళే, ఒకరోజు ఆహారము లేదని, బువ్వ లేదని యోసేపు కాళ్ళ మీద పడతారు.
ఆమేన్. హల్లెలూయా.
అది పరిశుద్ధాత్మ.
ఆమేన్.
నిన్ను తిట్టిన శత్రువు నీ కాళ్ళ మీద పడతాడు.
ఆమేన్.
ఒకరోజు తన తప్పును తెలుసుకొని వచ్చి నీ దగ్గర అన్నం అడుగుతాడు. అప్పుడు అన్నం పెట్టు, సున్నం పెట్టకు. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుడికి మహిమ కలుగును గాక. ఒక ఆమె ఉన్నది, రూతు ఉన్నది.
ఆమేన్.
ఓర్పా దీవించబడలే, రూతు వర్ధిల్లింది.
ఆమేన్.
ఏమన్నది రూతు? నీ దేవుడే నా దేవుడు. నీ వర్తమానమే నా వర్తమానము. నీ సమాధి దగ్గర నా సమాధి. నీ జనమే నా జనము. నీ వర్తమానమే నా వర్తమానం అని లోబడింది. అప్పుడు దేవుడు బోయాజు కన్నులు రూతు మీద పడ్డాయి.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
మరి పనికత్తెలు చాలా అందగత్తెలు ఉన్నారు అక్కడ.
ఆమేన్.
ఆ పొలములో అందగత్తెలు చాలా మంది ఉన్నారు.
కానీ బోయాజు కన్నులు ఎవరి మీద పడ్డాయి?
రూతు మీద.
రూతు మీద పడ్డాయి. ఆమె ఎవరు తెలుసా? మళ్ళీ భర్త చనిపోయిన వ్యక్తి.
ఆమేన్.
మరి పెళ్లి కాని వాళ్ళు అందగత్తెలు ఉన్నారు అక్కడ.
ఆమేన్.
త్రిష లాంటి అందగత్తెలు ఉన్నారు, శ్రీలీల లాంటి అందగత్తెలు ఉన్నారు, సమంత లాంటి అందగత్తెలు ఉన్నారు. సమంత మళ్ళా మొన్న కొన్ని చేసుకున్నది.
ఆమేన్. ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
సొదొమ దినాల్లో పిల్ల తల్లులే పెళ్లి కానోళ్ళకి పోయిండ్రు.
ఆమేన్.
అదే జరిగే స్థలం.
ఆమేన్.
సమయం అదే. ఎత్తబడే ముందు అన్ని జరుగుతాయి.
ఆమేన్.
ఆది కాండంలో ఏ సంగతులు అయితే జరిగినాయో ఇప్పుడు చివరి కాలంలో అది జరగాలి.
ఆమేన్. ఆమేన్. ఆమేన్.
అది వధువు ఎత్తబడుతుంది.
ఆమేన్.
ఇప్పుడు బోయాజు కన్నులు ఎవరి మీద పడ్డాయి?
రూతు మీద.
రూతు మీద.
మరి పరలోక బోయాజు కన్నులు ఎవరి మీద ఉన్నాయి?
వధువు మీద.
వధువు మీద ఉన్నాయి.
ఆమేన్. ఆమేన్. ఆమేన్.
ఆయన కన్నులు మన మీద ఉన్నాయి.
ఆమేన్.
ఒకరోజు ఉదయం వస్తాడు 6 గంటలకు, ముప్పన వెళ్ళి వధువా రా అంటాడు, పిలుస్తాడు. నువ్వు టీ తాగుతా అంటేనే వెళ్ళిపోతావు.
ఆమేన్. ఆమేన్. ఆమేన్.
కూర వండుతా అంటేనే వెళ్ళిపోతావు.
ఆమేన్.
ప్రవక్తను 6 గంటల నుంచి 9 గంటల మధ్యలో ఎత్తబడట జరుగుతుంది.
ఆమేన్.
ఆమేన్.
అందుకే ఇప్పుడు మన స్థానం దాటిపోవద్దు, వాక్యాన్ని దాటిపోవద్దు, అసలు సంఘాన్ని దాటిపోవద్దు, కాపరికి మించి ఉంటా అనుకోవద్దు. నువ్వు ఎంత వాడైనా. ఉజ్జియా రాజు పరిస్థితి చూడండి, కొన్ని టన్నుల బంగారం ఉన్న అతడు చనిపోయాడు. ఆ బంగారం అతన్ని రక్షించలేదు. ఎక్కడున్నాడు? ఊరి బయట గుడిసె వేసుకొని పురుగులు పడి చచ్చిపోయాడు. శిక్ష అట్లుంటది.
ఆమేన్.
నువ్వు యెహోవాను వాక్యమును నమ్మినంతసేపు వర్ధిల్లుతావు. ఎప్పుడైతే వాక్యమును నమ్మవో చెడిపోతావు. వర్తమానం విడిచిపెడతావో చెడిపోతావు. హల్లెలూయా. నేను మళ్ళీ వచ్చే వారం నేను చెప్తా. వాక్యమును విడిచి విగ్రహారాధన పోయిన రాజు పరిస్థితి ఘోరమైపోయింది.
ఆమేన్.
ఇప్పుడు కాదు, అదే బాప్తిజం తీసుకుంటున్నారు, ప్రభురాత్రి భోజనం తీసుకుంటున్నారు. 20 ఏండ్లకు దేవుణ్ణి విడిచిపెట్టి మేడారం జాతర పోతాను, ఇప్పుడు గుండు కొట్టించుకుంటాను. కానీ నరకంలో పడి కాలుతా అంటే రాదు. అప్పుడు సమ్మక్క సారక్కని అడుగుతాడు, గద్దెల మీద ఉన్న సమ్మక్క సారక్క.
Yes, amen.
సమ్మవ్వ సారక్క రమ్మన్నావా ఈయనంటే, అయ్యా నేను ఫోన్ కూడా చేయలే, నేను మిస్ కాల్ కూడా చేయలే, వాళ్ళే ట్రాక్టర్లో మేకపోతులు కల్లు సీసాలు తెచ్చుకొని తాగి నేను ఏమన్నా మాట్లాడిన అడుగు అంటాడు.
Praise the Lord.
ఆమేన్.
నాకే దారి లేదంటున్నారు.
ఆ.
దానికి లేదు.
నేను వరంగల్ గురించి పోరాడి నేను చచ్చిపోతే.
Praise the Lord.
నేను రమ్మని సార్ అంటారు.
Praise the Lord.
ఆమేన్.
మొక్కిన వాళ్ళందరూ నరకానికి పోవాలి.
ఆమేన్.
ఈ రోజు 20 ఏళ్ళకు పడిపోయింది ఆమె. ఈ రోజు మేడారం పోతుంది.
ఆమేన్, ఆమేన్, ఆమేన్.
ఎంత సంబరంగా పోతుందో, నాకు అరటి కటింగ్ పెట్టుకుని. ఉంటది కదా నరకము, అగ్ని గంధకములు అంటే ఇక అది చల్లారే అగ్నిగుండం కాదు. హల్లెలూయా. విగ్రహారాధన వైపు మరలిన రాజు సంగతి మళ్ళీ వారం చూపిస్తా.
ఆమేన్.
దేవుడి వాక్యం దీవించును గాక.
ఆమేన్, ఆమేన్.
అందుకే నువ్వు ఉజ్జియా రాజు లేకపోతే రూతు వలె యెహోవాను ఆశ్రయించి వర్ధిల్లుతావా? ఇప్పుడు రూతు వర్ధిల్లలేదా?
ఆమేన్.
పరిగెరుకున్న రూతు భూములన్నీ ఎవరి ఇప్పుడు? చెప్పండి, అయ్యా చెప్పండి. రైతు బంధు అంతా ఎవరికి? లోన్లన్నీ ఎవరి? రూతు పోయింది పంజాబ్ బ్యాంకు.
ఆమేన్.
నాకు లోన్ ఇయ్య అన్నారు.
Glory.
Bank manager, ఇదిగో నా పట్టా అన్నారు.
Praise the Lord.
అమ్మా, నువ్వు పరిగెరుకున్నావు కదా, నీకు వెయ్యక నాకు దేవుడు ఇచ్చిండు.
ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా.
ఎందుకంటే ఆమె యెహోవాను ఆశ్రయించింది.
ఆమేన్.
దేవుని వాక్యాన్ని వెంబడించింది.
Praise the Lord.
Naomi దేవుని వెంబడించింది.
ఆమేన్, ఆమేన్, ఆమేన్.
ఓర్పా పోగొట్టుకున్నది.
ఆమేన్.
వెనుదిరిగిపోయింది, లోకంలో కలిసింది.
ఆమేన్.
మేడారం పోయింది, ఎవడాల రాయన్న కాడికి పోయింది, తిరుపతికి పోయింది, గుండు కొట్టించుకున్నది, గుణం మారలే, నరకంలో కాలుతాంది.
ఆమేన్, ఆమేన్.
కొందరు అంటారు కదా, ఇక నువ్వు బాగైనావు కదా, ఎందుకు ఇంకా దేవుని ఇడువు.